సంక్షేమ పథకాలకు పుట్టిల్లు తెలుగుదేశం పార్టీ. పేదలకు సంక్షేమ పథకాలతో భరోసా ఇచ్చిన ఆరాధ్యుడు అన్న ఎన్టీఆర్. దేశ చరిత్రలో పేదలకు పెన్షన్లతో సంక్షేమ రాజ్యానికి అంకురార్పణ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీదే. ఎన్టీఆర్ ఆశయ స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలు తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు పధకాల వడ్డనకు శుభారంభం పలికారు. అందుకే పల్లె పట్టణంలో పండుగ వాతావరణం కనబడింది. ఇవాళ పొద్దు పొడిచినప్పటి నుంచి ఏ వీధి వెళ్లినా, ఏ సందులో చూసినా వృద్ధులు, వితంతువులు, వికలాంగులు ముఖాల్లో చిరునవ్వులు చిందిస్తూ జై జై చంద్రన్న నినాదాలు మిన్నంటాయి. 3000 ఉండే పెన్షన్ 4000 చేసిన చంద్రబాబు గడిచిన 3 నెలల నుంచి పెంపును వర్తింపజేయాలి. 7000 వికలాంగులకు 6000 అందించే బృహత్తర కార్యక్రమాన్ని ఎమ్మెల్యే యనమల దివ్య ప్రారంభించారు. తుని పట్టణంలోని మేదరపేట తారక రామనగర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన యనమల దివ్య లబ్ధిదారులకు పెంచిన పెన్షన్ల మొత్తాన్ని అందజేశారు. మున్సిపల్ కమిషనర్ వెంకట్రావు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే అశోక్ బాబుతో కలిసి విచ్చేసిన ఎమ్మెల్యే యనమల దివ్యకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం యనమల దివ్య ఎన్టీఆర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే అశోక్ బాబు, మాజీ చైర్మన్ కుసుమంచి శోభారాణి, తుని టౌన్ కార్యదర్శి కొక్కోడుపు బాలాజీతో కలిసి వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్ మొత్తాన్ని ఎమ్మెల్యే అందజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కన్వీనర్ వెలుగుల గోపాలకృష్ణ, రామచంద్రరాజు, నార్ల రత్నాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, దంతులూరి బాలు, అల్లూరాజు, షేక్ ఖాదర్వల్లి, బోడపాటి శ్రీను, చంద గురుమూర్తి, పూడి కృష్ణవేణి, కర్రి వెంకటరమణ, పిల్లి శ్రీనివాస్, పిల్లి మార్కండేయులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే మేడం, ఓకే నేను ఒకసారి తప్పుకున్నాను అండి. తప్పండి కొద్దిగా ఇలా వచ్చాను, ఇటే వచ్చాను. మేడం గారు ఇంకొకరికి ఇంకొకరు కూడా, ఇంకొకరు కూడా.
నాయకులకు, జనసేన నాయకులకు, వీర మహిళలకు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తలకు, పెన్షన్ తీసుకునే పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారంగా, హామీ ప్రకారంగా ఇవాళ పెన్షన్ పెరగడం జరిగింది. వృద్ధులకు 3000 నుంచి 1000 రూపాయలు పెంచి 4000 చేశాం. అలాగే ఏప్రిల్, మే, జూన్ 1000 1000 1000 కూడా 3000 కలిపి 4000 ప్లస్ 3000 కలిపి ఇవాళ 7000 ఇవ్వడం జరిగింది. అలాగే వృద్ధులకు కూడా 6000 పెన్షన్ చేశాము. 3000 నుంచి 3000 పెంచి 6000 పెన్షన్ చేశాము. ఈ సామాజిక పెన్షన్ అనేది తీసుకొచ్చిందే మన తెలుగుదేశం ప్రభుత్వం. నాడు ఎన్టీఆర్ గారి నుండి నేడు మన చంద్రబాబు నాయుడు గారు వరకు పెన్షన్ పెంచుతూ వచ్చాం. ఇప్పుడు మీ అందరికీ తెలుసు మన ఆంధ్రప్రదేశ్ ఎంత ఆర్థిక ఇబ్బందితో ఉందో. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ అవన్నీ అధిగమించి మీ అందరికీ మేలు జరగాలని చెప్పి ఈ పెన్షన్ ఇవాళ పంచడం జరిగింది. అలాగే ఇది ప్రజాప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వంలో అందరికీ తప్పకుండా మంచి జరుగుతుంది. మీ పెన్షన్దారుల ఆరోగ్యం బాగుండాలని, వాళ్ళకి మేలు జరగాలని ఇవాళ ఈ పెన్షన్ పండుగ చేపట్టాం. ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు తప్పకుండా రేపు పొద్దున్న రానున్న రోజుల్లో ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తప్పకుండా తీసుకుంటుంది. అలాగే ఎలక్షన్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేది కేవలం మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన జనసేన, మన టీడీపీ, మన బీజేపీ ప్రభుత్వంతో, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంతోనే సాధ్యం. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
కార్యక్రమాన్ని మన తిరుపతిలో ప్రారంభించుకోవడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం. ఈనాడు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన మాట ప్రకారం మరి పెన్షన్ కార్యక్రమాన్ని వాళ్ళ 4,000 రూపాయలు, గత బకాయిలు 3,000 కలిపి 7,000 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం, వికలాంగులకి 3,000 నుంచి 6,000 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం ఒక గొప్ప కార్యక్రమం. ఆ గౌరవ శాసనసభ్యులు గారు ఒక మంచి కార్యక్రమాన్ని ఈ రోజున ప్రారంభించడం మన అందరికీ కూడా ఆనందదాయకం. భవిష్యత్తులో ఇంకా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్ళే విధంగా మన శాసనసభ్యులకి మనందరూ కూడా సహకరించి మన నియోజకవర్గ అభివృద్ధికి, మన పేదవాడి సంక్షేమానికి మనందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మరొకసారి.